Welcome back to second part of the news analysis అండి. వైసీపీలో చేరడానికి ముద్రగడ గారు సన్నాహాలు చేసుకుంటున్నారట. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక కామెంట్ చేశారు, దాని గురించి మాట్లాడదాం. ఇక గుడివాడ అమర్నాథ్ కొడాలి నాని లాగా, లేకపోతే జోగి రమేష్ లాగా, లేకపోతే పేర్ని నాని లాగా చాలా ఎక్కువ మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానానికి పాత్రుని కావాలి అనుకున్నాడు. చివరికి ఏమైంది అంటే ఆయనకి సీటు కూడా లేదు అని చెప్పి నిన్న స్పష్టత వచ్చింది. ఇక పదిహేడవ తేదీన చిలకలూరుపేటలో టీడీపీ జనసేన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నాయండి. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు అలాగే జనసేన నాదెండ్ల మనోహర్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. అందులో కొన్ని విశేషాలు ఉన్నాయి, అవి కూడా మాట్లాడుకుందాం. ఇక ఇదొక ఐరనీ, కర్మఫలం అంటారు కదా, అదే అనమాట. అదేమిటంటే రమణ దీక్షితులు గారు ఎవరైతే ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా మాట్లాడి ఏమాత్రం ఆధారాలు లేని ఆరోపణలు చేసి నవ్వుల పాలయ్యాడో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అభిమానాన్ని పొంది గౌరవ అర్చకుడుగా మరి పదవి పొందాడో, ఆయన మీద ఇప్పుడు టీటీడీ వాళ్ళు వైసీపీ ప్రభుత్వం కేసులు పెట్టింది. ఆ కేసుల నుంచి నన్ను రక్షించిన మహాప్రభో అని చెప్పి వెంకటేశ్వర స్వామిని కాకుండా కోర్టును ఆశ్రయించాడు దీక్షితులు గారు. ఆ విషయాలు కూడా మాట్లాడదాం. సో ఫస్ట్ ముద్రగడకు వైకాపా ఆహ్వానం. ఈ వార్తని ముందు అసలు మన సాక్షి వారు ఎట్లా ఇచ్చారో చూద్దామండి, ఎందుకంటే వారిది మరి అథెంటిక్ కదా ఈ విషయంలో. ముద్రగడతో వైఎస్ఆర్సీపీ నేతల భేటీ, పార్టీలోకి సాదరంగా ఆహ్వానించాం, ముద్రగడకు సీఎం జగన్ సముచిత స్థానం కల్పిస్తారు. Y S R C P regional coordinator M P Mithun Reddy. Mithun Reddy అంటే one of the top leaders, Peddireddy కొడుకు, వాళ్ళ పార్లమెంటరీ పార్టీకి లీడర్ కూడా. కాబట్టి ఆయన వెళ్ళి కలిశాడు అంటే ఖచ్చితంగా ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. సో కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంతో గురువారం వైఎస్ఆర్సీపీ నేతలు భేటీ అయ్యారని చెప్పి కిర్లంపూడిలోని ముద్రగడ ఇంటికి వెళ్ళి కలిశారు. అంటే ఇవన్నీ ముందే మాట్లాడుకొని ఆయన రమ్మంటేనే వెళ్తారండి, ఎందుకంటే ఊరికి వెళ్తే కలవడు కదా ఆయన. ఆయనతో పాటు ఆయన కొడుకులట వీరరాఘవులు, చెల్లారావు వీరితో సమావేశమయ్యారట. సో వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించాం ఆయనని బయటకు వచ్చి వాళ్ళు చెప్పారట. ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు లొంగకుండా కాపుల కోసం ముద్రగడ నిజాయితీతో ఉద్యమం చేశారని ప్రశంసించారట మిథున్ రెడ్డి గారు వీళ్ళు. సో వైఎస్ జగన్ గారు ఆయనకి సముచిత ప్రాతినిధ్యం కల్పిస్తారు పార్టీలో అని చెప్పి కూడా చెప్పారట. సో ఇదేమీ అనూహ్యమైన అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ ఏమీ కాదండి, అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. హరిరామ జోగయ్య, ముద్రగడ వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి వీళ్ళు వైసీపీతో సంబంధాలు నెరపుతున్నారు, ఇక్కడ బ్లాక్మెయిల్ చేసి ఇక్కడ ఏమీ పదవి రాకపోతే వైసీపీలోకి వెళ్తారు అనేది క్లియరు. అయితే వీళ్ళిద్దరూ కూడా ఏమాత్రం ప్రాధాన్యం లేని వ్యక్తులు రాజకీయంగా. హరిరామ జోగయ్య వల్ల ఏమీ కాదు. ముద్రగడ పద్మనాభం రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేసి అత్యంత ఘోరాతి ఘోరంగా ఓడిపోయాడు, డిపాజిట్ కూడా రాలేదు. వీళ్ళు కాపుల పేరుతోటి రాజకీయాలు చేద్దామనుకునేటువంటి వ్యక్తులు, కులం పేరుతో రాజకీయాలు చేద్దామనుకునే వ్యక్తులు ఎవరూ కూడా సక్సెస్ కారు. అందుకు వీళ్ళిద్దరూ ఎగ్జాంపుల్. వీళ్ళిద్దరూ కూడా కాపుల ప్రతినిధులుగా రాజకీయాల్లోకి రాలేదు. గమ్మత్ ఏమిటంటే ఇద్దరూ కూడా మరి తెలుగుదేశం పార్టీలో ప్రముఖమైన పాత్ర వహించారు. N.T Rama Rao లాంటి వ్యక్తి కూడా వాళ్ళిద్దరిని గౌరవించాడు, గౌరవించి ఎన్నో పదవులు కూడా ఇచ్చాడు. అయితే వీళ్ళంతా వాళ్ళ యొక్క రాజకీయ మరి ప్రయోజనాల కోసం తర్వాత అనేక పార్టీలు మారారనుకోండి, ఒక పార్టీ కాదు.
పార్టీలు మారి వాళ్ళు సాధించింది ఏమీ లేదు. తర్వాత తమను తాము కాపు నేతలుగా ముద్ర వేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. చేసి ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి వచ్చారు. ఆయనేమో పట్టించుకోలేదు. సో ఇప్పుడు హరిరామ జోగయ్య గారి కొడుకేమో చక్కగా వెళ్ళిపోయి ఆ చేగొండి పేరు సూర్యప్రకాష్ అనుకుంటాను అతని పేరు, అతను వెళ్ళి చేరిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారి చేత ఒక కండువా కూడా వేయించుకున్నాడు. ఇప్పుడు ముద్రగడ గారి వంతు వచ్చింది. ఈయన ఈయనకో ఈయన కుమారులకో సీట్ ఇస్తారనుకుంటాను బహుశా. అది కుదరకపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక పదవి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉంటారు. అది విషయం. అయితే ఈ సందర్భంగా ఏంటంటే ఈయన పవన్ కళ్యాణ్ గారు ఒకటి మాట్లాడారండి. నిన్న ఒక సభ జరిగింది. ఆ సభలో మాట్లాడుతూ ఈయన ఈ విషయాన్ని ప్రస్తావించాడు. అదేంటంటే వీళ్ళందరూ ఎవరెవరో నాకు సలహాలు ఇస్తుంటారు, ఆ సలహాలు ఇచ్చే వాళ్ళంతా వెళ్ళి మళ్ళీ ఎక్కడో చేరతారు, వీళ్ళంతా వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా సలహాలు అని చెప్పి కూడా ఆయన అన్నాడండి. అది వాస్తవం. ఇక నెక్స్ట్ మంత్రి అమర్నాథ్ ఆశల గండి అనేటువంటి వార్త. నేను చెప్పినట్టు ఈయన చాలా రకరకాల మాట్లాడితే చివరికి ఈయనకే సీటు లేదు అనేటువంటి వార్త అండి. దాని మీద నిన్నే అమర్నాథ్ కూడా మాట్లాడాడు. అనకాపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కదా నిన్న చేయూత సభకి, ఆ సభ సందర్భంగా ఆయన క్లారిటీ ఇచ్చేశాడు, జగన్మోహన్ రెడ్డి నీకు సీటు లేదు అని. సో అందుకని నాకు సీటు లేకపోయినా సరే నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తాను అని చెప్పి ఆ సభలో చెప్పాడండి. అంటే అర్థం ఏంటంటే సీటు లేదనే విషయాన్ని ఆయన చెప్పటము, ఈయన ఇక నాకు సీటు లేదు అనే విషయాన్ని ఆయన మరి అర్థం చేసుకొని తప్పనిసరి పరిస్థితుల్లో అటువంటి స్టేట్మెంట్ ఇచ్చి తప్పుకుందాం అని చెప్పి అనుకుంటున్నాడు. అధికారంలోకి వస్తే మనకి ఏదైనా పెద్ద పదం ఉంటుందనే ఆశతోటి ఇక పాపం ఆ పార్టీలో ఉండబోతున్నాడు అనమాట. అది విషయం అది. ఇక తర్వాత పదిహేడవ తేదీన చిలకలూరుపేటలో తెదేపా జనసేన భారీ బహిరంగ సభ భారీ ఎత్తున పెట్టబోతున్నాం అని చెప్పి చెప్తూ ఈ సందర్భంగా జరిగిన ప్రెస్ మీట్లో అచ్చెన్నాయుడు గారు ఒక పాయింట్ చెప్పాడండి. అదేంటంటే వీళ్ళ సమావేశాలకి జనాన్ని రానివ్వడం రానివ్వడం లేదు, అనేక రకాల రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, ఆంక్షలు విధిస్తున్నారు. దానికంటే మెయిన్ పాయింట్ ఈ ఆర్టీసీ బస్సులు అధికారికంగా అద్దెలకు తీసుకుంటాయండి రాజకీయ పార్టీలో, అద్దెలు కడతాయి, ఎస్పెషల్లీ ఎన్నికల సమయంలో. ఎన్నికలు లేకపోయినా కూడా, ఎటువంటి సభ ఉన్నా కూడా అది ఆనవాయితీ ఎప్పటి నుంచో. వాళ్ళు డబ్బులు కడతారు, వాళ్ళు ఇస్తారు, ఎవరు డబ్బులు కడితే వాళ్ళకి ఇస్తాం అనేది ఆర్టీసీ పాలసీ ఒక కమర్షియల్ ఎంటిటీగా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే ప్రతిపక్షాల సభలకి ఆర్టీసీ బస్సుల్ని ఇవ్వడం మానేశారు. ఏదో కారణం చెప్పి ఇవ్వడం లేదు. వేరే జగన్మోహన్ రెడ్డి గారి సభకేమో మనం వార్తలు చూస్తున్నాం, రెండు వేల నుంచి మూడు వేల బస్సులు ప్రతి సభకి పెడుతున్నారండి. వాటికి సక్రమంగా డబ్బులు కూడా చెల్లించడం లేదు అని కూడా వార్తలు, దాని గురించి కూడా చాలామంది మాట్లాడారు. వీళ్ళు డబ్బులు చెల్లించినా కూడా వాళ్ళకి ఇవ్వడం వల్ల దాని మీద అచ్చెన్నాయుడు నిన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము లెటర్ రాస్తున్నాము ఈ పదిహేడవ తేదీ సభకి, మీరు ఆర్టీసీ బస్సులు మాకు ఇవ్వండి, మేము అద్దె కడతాము అని. ఈసారి కూడా కనుక మీరు ఇవ్వకపోతే మీ సంగతి తేలుస్తాము. ఆర్టీసీ ఎండీ గారు ఎండీ గారు ఇప్పుడు ద్వారకా తిరుమలరావు గారండి, ఐపీఎస్, మీరు అధికార పార్టీ అడుగులకి మడుగులొత్తుతూ ఇవ్వకపోతే ఊరుకోము అని చెప్పి చాలా స్పష్టంగా వార్నింగ్ ఇచ్చాడండి. అంత ఓపెన్గా మరి అచ్చెన్నాయుడు లాంటి వ్యక్తి కూడా మాట్లాడడం అంటే వాళ్ళు ఎంత విసిగిపోయి ఉన్నారో చూడండి ఈ విషయాల్లో. ఇక నారా లోకేష్ మళ్ళీ మూడో విడత శంఖారావం కార్యక్రమం మొదలుపెట్టాడండి. హిందూపూర్లో స్టార్ట్ అయింది నిన్న. నిన్న మూడు చోట్ల సభలు పెట్టాడు. చాలా ఉత్సాహంగా మాట్లాడాడు. నేను చూశాను కొన్ని, జనం కూడా బాగానే ఉత్సాహంగానే ఉన్నారు. అందులో ఆయన చెప్పిన ఒక విషయం ఏంటంటే, సునీత గారి గురించి మాట్లాడాడు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ గురించి మాట్లాడుతూ ఆవిడంతా దేశమంతా తిరుగుతున్నారు పాపం, ఢిల్లీ వెళ్ళి కూడా ప్రెస్ మీట్ పెట్టారు, ఈ విషయంలో ఆవిడకి న్యాయం జరగడం లేదు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల్లో అవినాష్ రెడ్డిని జైలుకు పంపిస్తాము అని ఒక మాట అన్నాడు. నేను ఈ మాట చెప్తున్నాను సునీతారెడ్డి గారికి అని కూడా చెప్పాడు. సరే, నారా లోకేష్ ఈ విషయంలో పట్టుదలగా ఉన్నాడు, చాలా విషయాల్లో అతను ముందుకెళ్తాడు అధికారంలోకి వస్తే అనే విషయం అందరికీ అర్థమైందండి. అయితే ఈ కేసు సిబిఐ ఆధ్వర్యంలో నడుస్తోంది. మరి ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవినాష్ రెడ్డిని జైలుకు పంపించగలదు అనేది ఒక ప్రశ్న. ఒకటే ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏమాత్రం సహకరించడం లేదు సిబిఐకి. అందువల్ల more or less investigation stall అయిపోయింది. ఎస్పెషల్లీ అవినాష్ రెడ్డి పాత్ర గురించి, ఆ తర్వాత ఆయన తర్వాత ఆయన పైన ఎవరున్నారు వాళ్ళ పాత్ర గురించి ఇన్వెస్టిగేషన్ చేయడానికి మరి సిబిఐ వారు ముందుకు వెళ్ళడం లేదు. అందరి కారణాలు అందరికీ తెలుసు, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల తర్వాత రాజకీయ వాతావరణాన్ని బట్టి, రాజకీయ పరిస్థితులను బట్టి సిబిఐ వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో ఇప్పుడు రేపు ఒకవేళ వైసీపీ అధికారం నుంచి దిగిపోతే, మరి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ జనసేన అధికారంలోకి వస్తే ఖచ్చితంగా సిబిఐకి ఈ విషయంలో తోడ్పాటు అందించి కేసు యొక్క దర్యాప్తుని, కేసులో ఉన్నటువంటి కుట్రకోణాన్ని ఛేదించడానికి సిబిఐకి సహకరించడానికి అవకాశం ఉంది. ఆ రకంగా ఈ కేసులో అవినాష్ రెడ్డిని జైలుకి పంపించవచ్చండి. ఇక రమణ దీక్షితులు గారి కథ, ఆయన విమర్శలు చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద వైసీపీకి చాలా దగ్గరయ్యారు. ఇన్ఫ్యాక్ట్ వైసీపీ వారు అన్నతోనే ఆయన ఈ విమర్శలు చేశాడండి. ఆ రోజున చేసిన తర్వాత ఏమైంది, ఆయన ఆయన రిటైర్ చేశారు కదా, రిటైర్ వయసు వచ్చిందని చెప్పి వీరు అధికారంలో వచ్చిన తర్వాత ఈయన ఏం ఎక్స్పెక్ట్ చేశాడు, నన్ను మళ్ళీ ప్రధాన అర్చకులుగా నియమిస్తారు అని ఎక్స్పెక్ట్ చేశాడు. అయితే న్యాచురల్గా చాలా రెసిస్టెన్స్ ఉంటుంది టీటీడీలో కూడా. మిగతా వాళ్ళు ఎందుకు కోరుకుంటారు, ఆల్రెడీ ప్రధాన అర్చకులుగా నియమించబడిన వాళ్ళు వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అప్పుడు మధ్య మార్గంగా ఏం చేశారంటే గౌరవ ప్రధాన అర్చకుడు అని చెప్పి రమణ దీక్షితులు గారిని అపాయింట్ చేశారండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పదవిలో ఉన్నాడు. కానీ అక్కడ యాక్చువల్గా ప్రధాన అర్చకుడు వేరే ఉన్నారు కాబట్టి వారి మాటే నెగ్గుతుంది, చెల్లుతుంది. ఆ నేపథ్యంలో ఈయన చాలా ఫ్రస్ట్రేషన్గా లోనయ్యాడు. తనకి ప్రత్యేకమైనటువంటి ఒక పదవి ఇవ్వాలని చెప్పి కోరుకున్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని అయిపోయింది అతనితోటి, ఇతనికి అంతకంటే సీన్ లేదని చెప్పి ఇంక వదిలేశారు ఇతన్ని. అప్పటి నుంచి అతను చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాడు, చాలా అసంతృప్తితో ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఆయన మధ్య మధ్య కాలంలో ఈ టీటీడీ వ్యవహారాల మీద కొన్ని కామెంట్ చేస్తూ వచ్చాడు. అంటే ఫస్ట్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షాత్తు విష్ణు అని చెప్పి పొగిడాడండి, అందరూ గుర్తుండే ఉంటుంది. ఆ తర్వాత నుంచి విమర్శ మొదలుపెట్టాడు. ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, అంత ధైర్యం లేదు, ఓన్లీ టీటీడీ మీద. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో ఈవో ధర్మారెడ్డి గారి మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టి కాదండి, అప్పట్లో తెలుగుదేశం పార్టీని చేసినట్టుగా ఏదో ఇంట్లో కూర్చొని ఎవరితోనో మాట్లాడుతుంటే ఎవరో రికార్డ్ చేశారు. అది దాని మీద టీటీడీ వాళ్ళు కేసు పెట్టారు. ఈయన మీద స్వయంగా టీటీడీ వాళ్ళే కేసు పెట్టారు. పెడితే పోలీస్ స్టేషన్ వారు ఈయనకి నోటీస్ ఇచ్చారు. వన్ సిక్స్టీ కింద section C R P C section one sixty కింద మీరు వచ్చి ఇంట్రాగేట్ చేయాలి మిమ్మల్ని, రండి అని చెప్పి. చూడండి ఎటువంటి పరిస్థితులు వచ్చినాయో దీక్షితులు గారికి. ఏం చేయాలో పాపం తోచకి ఇప్పుడు ఆయన కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి అయ్యా నా మీద అక్రమంగా కేసులు పెట్టారని చెప్పి చేస్తే ఇప్పుడు సరే దీని మీద వివరాలు సమర్పించండి అని చెప్పి కోర్టు వారు టీటీడీ వారిని కోరారట. విచారణని వారం రోజులు వాయిదా వేశారట. అది పరిస్థితి. చూడండి కర్మ ఎలా తిరిగి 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 వచ్చి ఆయనకి చుట్టుకుందాం మళ్ళీ రమణ దీక్షితులు గారికి. ఇక మరొక వార్త, వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేసి రాజీనామా లేఖలు ఎవరు రాశారండి? నేను మీరు ఎంతో అసలు బ్రహ్మాండంగా చేస్తున్నారు, జగన్ సర్కారు ప్రతి మహిళలకి అండగా నిలబడింది, ఈ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి నేను, అందువల్ల రిజైన్ చేస్తున్నాను అంటే నేను అనుకున్నాను బహుశా వాసిరెడ్డి పద్మ గారు చాలా నిజాయితీగా ఈ పదవిలో ఉండి నేను ప్రచారం చేయకూడదు, ఈ పదవి నుంచి బయటకు వచ్చి ప్రచారం చేయడం బాగుంటుందని చెప్పి అనుకుని పదవికి రిజైన్ చేశారేమో అనుకున్నా. కానీ విషయం అది కాదని తెలుస్తోందండి. అదేమిటంటే ఈవిడికి ఎక్కడో చోట సీట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది, బహుశా జగ్గయ్యపేట కావచ్చు అని వార్తలు. ఆ నేపథ్యంలోనే వాసిరెడ్డి పద్మ గారు రిజైన్ చేశారు అని చెప్పి చెప్తున్నారు. దీన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంత గట్టిగా ఉన్నాను నేనని చెప్పి చెప్తూ ఒక పక్కన, మరో పక్కనేమో అసలు క్యాండిడేట్లే దొరకడం లేదు ఆయనకి. అనేక చోట్ల క్యాండిడేట్లు మారుస్తున్నారు. ఆల్రెడీ మచిలీపట్నం వ్యవహారం కూడా జరిగింది కదా. అదేమిటి, మచిలీపట్నం ఎంపీ అవనిగడ్డ సీట్లకు ఎవరినైతే గతంలో ప్రకటించాడో ఇప్పుడు రివర్స్ చేశాడు నిన్న మళ్ళీ. సింహాద్రి చంద్రశేఖర్ ఇంకొకరు ఉన్నారు కదా, వారిద్దరిని అటు ఇటు మా మళ్ళీ మార్చారు. అంటే ఏ విషయంలో కూడా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్ళలేకపోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోందండి దీన్ని బట్టి. ఇవండి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.